హాయ్ అండి, this is Syed videos. ఈరోజు మా టిఫిన్ వచ్చేసి దోశ అండి. మీరేం చేసుకున్నారు ఏంటి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మాదైతే ఉల్లి దోశ అండి. ఉల్లి దోశ అంటే నాకు చాలా ఇష్టం అండి, అందుకే ఎక్కువ ఉల్లి దోశనే వేసుకుంటుంటాను. ఎగ్ దోశ ఇదంతా అంత ఇష్టం ఉంటుంది కానీ తింటాను. అయితే ఉల్లి దోశ అంటే నాకు చాలా ఇష్టం అండి. మా నషిరా చూడండి, తనకు పెట్టాలంట, తినే వాళ్ళకు కూడా ఉండదంతా. వాళ్ళు తినే టైం వచ్చేసరికి వాళ్ళమ్మ వాళ్ళకి చుక్కలు చూపించేస్తారు. ఇప్పుడేమో పెట్టండి పెట్టండి అని వస్తారు, తినేది లేదు పెట్టేది లేదు. వీళ్ళతోనే నా ఫుల్ టైం పాస్ అయిపోతుందండి. వంట చేసుకోవడము, పిల్లలతో కాసేపు. ఎండలు అయితే అదిరిపోతున్నాయండి. టిఫిన్ చేసిన వెంటనే జ్యూస్, మా అమ్మాయి జ్యూస్ చేసి ఇచ్చింది. యాపిల్, బీట్రూటు, ఇంకా ఏమేసిందో తెలీదు, తాగాల్సిందే అని తెచ్చింది. చక్కెర కూడా వేయలేదండి, హెల్దీ అంట ఈ జ్యూస్. అది మీకు నచ్చితే, మీకు కావాలి అంటే కామెంట్ బాక్స్. మా అమ్మాయిని అడిగి ఎలా చేసిందో అడిగి నేను నా ఛానల్లో పెడతానండి, చూడండి. అంటే అంత టేస్ట్ ఏమంత బాగాలేదు కానీ రోజు తాగే కొద్దీ బాగుంటుందేమో, రోజు ఉదయాన్నే తాగితే మంచిది అని చేసిచ్చిందండి. ఇవి వచ్చేసి కాచిన పాలండి. మీగడతోనే కాచిన గిన్నెలోనే 2 స్పూన్లు చక్కెర వేసుకొని, తాటి ముంజలు వస్తున్నాయి కదా ఇప్పుడు ఫుల్గా సీజన్లో, ఈ తాటి ముంజలు కట్ చేసుకొని దీంట్లో ఒక 10-15 నిమిషాలు అలా నానబెట్టేసి చక్కెర కరిగే వరకు తాటి ముంజల్లో ఉన్న వాటర్తో సహా వేసేసుకోండి. చలువ అంటండి ఇది, ఇలా తింటే చలువ చేస్తుంది అనేసి మా పెద్దక్క చెప్పేదండి. మా పెద్దక్క నేర్పించిన డిష్ ఇది, తన దగ్గరే నేర్చుకున్నాను. టేస్ట్ టేస్ట్ బాగుంటుంది, చలువ చేస్తుంది అని చెప్పింది. అందుకనేసి నేను అప్పుడప్పుడు ఇలా తింటుంటానండి. ఇది వచ్చేసి మా లంచ్ అండి. లంచ్కి వండుతున్నాను ఎగ్ కర్రీ. నానిపోయిందండి, చక్కెర అంతా కరిగిపోయింది. అయితే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి, ఎందుకంటే ఇది తాటి ముంజల్లో ఉండే వాటర్ కూడా వేస్తాం కాబట్టి ఆ పాలు చక్కెర మొత్తం కలిసి సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి తిని చూడండి. సాయంత్రం అయ్యేసరికి మళ్ళీ మా అమ్మాయి కునాఫా రెడీ చేసి తీసుకొచ్చేసిందండి. కునాఫా ఈసారి కొంచెం పెద్ద సైజ్ చేయాలని చేసింది. ఏదో ఒకటి రాకపోయినా ఏదో ఒకటి ట్రై చేస్తూ ఉంటుందండి. అయితే టేస్ట్ బాగుంటుందండి, ఏది చేసినా కూడా టేస్ట్ సూపర్గా ఉంటుంది. బయట తెచ్చుకోకూడదు, ఏదైనా సరే ఇంట్లోనే చేసుకోవాలి అని ఏదో ఒకటి ట్రై చేస్తూనే ఉంటుంది. ఒకసారి ఇది చాక్లెట్ బాల్స్ కూడా పెట్టాను, అది కూడా చూడండి సూపర్ వచ్చాయండి. అవి కూడా పిల్లలకి చాలా హెల్దీ అండి. అలాంటివన్నీ ఇంట్లోనే చేసి పెట్టుకుంటూ ఉంటే మనకి టైం పాస్ అవుతుంది, పిల్లలకి కూడా హెల్దీ ఫుడ్ పెట్టిన వాళ్ళం అవుతాం కదా. అందుకనేసి ఏదైనా సరే ఇంట్లోనే ట్రై చేస్తూ ఉండండి. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి.